ఛానలుకి స్వాగతం. ఈసారి మకర sankranti కీడుతో వచ్చింది. ఒక కొడుకు ఉన్నవారు అలాగే ఇద్దరు కొడుకులు ఉన్నవారు ఇలా చేయండి, లేదంటే కీడు తప్పదు. అయితే ఈసారి sankranti ఏ తేదీన వచ్చింది, అలాగే కీడుతో sankranti వచ్చింది కాబట్టి కొడుకులు ఉన్నవారు ఏం చేయటం వల్ల కీడు నుండి తప్పించుకోగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా sankranti రోజు అనేది చాలా శుభసూచకంగా మనం భావిస్తూ ఉంటాం. మకర sankranti పర్వదినాన దాన ధర్మాలు చేయటం మంచిదని కూడా ఎంతో మంది పండితులు చెబుతూ ఉంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఉత్తరాయణ పుణ్యకాలంలో చక్కగా స్నానాలు చేయటం, ఆ తర్వాత దానాలు చేయటం ఆనవాయితీగా వస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా మకర sankranti పుణ్యదినాన ఉదయాన్నే స్నానం చేసి దాన ధర్మాలను చేసి సూర్యుణ్ణి పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయని, అనేక దోషాలు తొలగిపోతాయని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. మకర sankranti పుణ్యదినాన కొన్ని వస్తువులను దానం చేయటం చాలా మంచిది. నల్ల నువ్వులను దానం చేయాలి. నల్ల నువ్వులు లేకుంటే తెల్ల నువ్వులను దానం చేయొచ్చు. నువ్వులను దానం చేయటం వల్ల శనికి సంబంధించిన దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయని కూడా చెబుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. సూర్య భగవానుడు శని ఇంటికి చేరుకున్నప్పుడు శని నువ్వులతో సూర్యుడికి స్వాగతం పలికాడని, అందుకే నువ్వులను దానం చేయటం వల్ల శని ప్రభావం వల్ల జాతకంపైన ఏదైనా ప్రతికూల శక్తి ఉంటే కనుక తగ్గిపోతుందని మన శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అయితే ఈ మకర sankranti అనేది ఈసారి జనవరి పదిహేనవ తేదీన వస్తుంది. ముఖ్యంగా ప్రతిసారి ఎక్కువగా జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతిని మనం జరుపుకుంటూ ఉంటాం. ఈసారి పదిహేనవ తేదీన వచ్చింది, అలాగే కీడుతో కూడా వచ్చింది. అంటే కొంచెం కీడుతో వచ్చిన కారణంగా కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పని చేయటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. మీకు సమస్యలు అనేవి లేకుండా ఆ కీడు నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అయితే ఒక కొడుకు ఉన్నవారు కావచ్చు, ఇద్దరు కొడుకులు ఉన్నవారు కావచ్చు, లేకపోతే ముగ్గురు కొడుకులు ఉన్నవారు ఇలా చేయండి, ఖచ్చితంగా కీడు నుండి మీరు తప్పించుకోగలుగుతారు. సంతానాన్ని అమితంగా ప్రేమించటం అనేది మనం ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చూస్తూ ఉంటాం. అంటే సంతానమే తమ సర్వస్వంగా బ్రతుకుతూ ఉంటారు. ఆడపిల్ల కంటే కూడా ఎక్కువ మంది మగపిల్లవాడికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అంటే ఈ రోజుల్లో ఇద్దరూ సమానమే అయినప్పటికీ కూడా వంశోద్ధారకుడు అని కొడుకుని అంటూ ఉంటారు. అంటే తమ ఇంటి పేరును నిలబెట్టేది కొడుకు అనే ఒక భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. అంటే తమ యొక్క వంశం అభివృద్ధి చెందాలంటే కొడుకు తప్పనిసరిగా ఉండాలని చాలా మంది భావిస్తూ ఉంటారు. అలాగే కొడుకులను చాలా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంతానం అంటే మన యొక్క పిల్లలు మనకు పూర్వజన్మలో మనం వారికి రుణపడి ఉండటం వల్ల మన యొక్క సంతానంగా పుడతారని కూడా శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అంటే పూర్వజన్మలో మనం ఏదో ఒక అంశంలో, మనం ఏదో ఒక విషయంలో వారికి బాకీ పడటం మూలంగానే ఆ బాకీని తీర్చుకోటానికి వారు ఈ జన్మలో మన కడుపున మన సంతానంగా పుడుతూ ఉంటారని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అయితే కొడుకులు ఉన్నవారు ఈ యొక్క sankranti లోపు కీడుతో వచ్చింది కాబట్టి, అంటే ఈసారి sankranti కొంచెం కీడుతో వచ్చింది కాబట్టి ఈ చిన్న పని చేయండి, మీకు అభివృద్ధి అనేది కలుగుతుంది. అలాగే మీ జీవితంలో మీకు పొంచి ఉన్న కీడు నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే మీ యొక్క సంతానం అభివృద్ధిలో కూడా ఈ యొక్క పని చేయటం వల్ల మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. అయితే తమ యొక్క సంతానం బాగోగులు చూసుకోవాలని చాలామంది ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. వారి పట్ల అమితమైన బాధ్యతను కలిగి ఉంటారు. అమితమైన ప్రేమానురాగాలు కూడా కురిపిస్తూ ఉంటారు. తమ సంతానమే తమ యొక్క సర్వస్వంగా భావిస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పని చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా కొడుకులు ఉన్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ చిన్న పని చేయాలండి. ఎందుకంటే కనుక మాతృమూర్తి అంటే కనుక వారి యొక్క జన్మకి కారణమైన వ్యక్తి కాబట్టి మీ జీవితంలో మీకు సకల శుభాలు కలగాలి అంటే, అలాగే మీ యొక్క కొడుకుల జీవితంలో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు అన్ని కూడా తొలగిపోవాలంటే ఈ చిన్న పని చేయండి చాలు, సకల శుభాలు కలుగుతాయి. అలాగే మీ యొక్క కొడుకుల జీవితంలో వారికున్న సమస్యల నుండి కూడా మీరు విముక్తిని పొందుకుంటారు. అలాగే వారు కూడా విముక్తిని పొందుకుంటారు. అంటే మీ యొక్క కొడుకులు వ్యాపారస్తులైనట్లయితే కనుక వారి యొక్క వ్యాపారం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారా? అలాగే వారి యొక్క చదువు విషయంలో మీరు ఆరాటపడుతున్నారా? మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత కలగాలని, మంచి పై చదువులు చదువుకోవాలని, వారి యొక్క కెరియర్లో వారికి అవకాశాలు బాగా రావాలని, అలాగే మీ యొక్క కొడుకులు చిన్నవారైతే కనుక ఊరికే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక మీరు ఈ చిన్న పని చేయండి, మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. అలాగే కొంతమంది పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండి వైఖరిని ప్రదర్శిస్తూ ఉంటారు. అటువంటి సంతానం కనుక మీకు ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి చాలు, మీకు ఖచ్చితంగా ఆ యొక్క సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అయితే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ యొక్క జనవరి పదిహేను sankranti రోజు కీడుతో వచ్చింది కాబట్టి ఈలోపే మీరు ఈ పని చేయాల్సి ఉంటుంది. అంటే ఒక్క కొడుకు ఉన్నవారు కావచ్చు, ఇద్దరు కొడుకులు ఉన్నవారు కావచ్చు, లేకపోతే ముగ్గురు కొడుకులు, అంటే ఎంతమంది కొడుకులున్నా పర్వాలేదండి. మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఒకరి వద్ద నుండి గాజులు వేయించుకోవాలి. అంటే ఒకరి వద్ద డబ్బులు తీసుకుని మీరు గాజులు వేయించుకోవాలి. అంటే ఆ వ్యక్తి ఏ విధంగా ఉండాలంటే వారికి కూడా ఖచ్చితంగా కొడుకులు ఉండాలి. అది ఒక్క కొడుకైనా పర్వాలేదు, ఇద్దరు ముగ్గురు, ఇలా ఎంతమంది అయినా సరే, కానీ ఖచ్చితంగా ఆ స్త్రీకి కూడా కొడుకులు ఉండాలి. అటువంటి స్త్రీ దగ్గర నుండి డబ్బులు తీసుకుని మీరు గాజులు వేయించుకోవచ్చు. లేకపోతే వారి దగ్గరికి వెళ్లి వారినే షాప్కి తీసుకెళ్లి మీరు వారు డబ్బులు కడితే ఆ గాజులను మీరు చేతులకు వేయించుకోవచ్చు. ముఖ్యంగా ఎరుపు రంగు అలాగే ఆకుపచ్చ రంగు గాజులను మాత్రమే వేయించుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్క చేతికి డజన్ డజన్ గాజుల చొప్పున వారి యొక్క డబ్బులతో వారు మీకు గాజులు వేయించడం వల్ల మీకు శుభ ఫలితాలైతే కలుగుతాయి. ఈ విధంగా వారికి మీరు కూడా వేయించొచ్చు. అంటే మీకు కూడా కొడుకులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా వారికి గాజులు వేయించవచ్చు. ఈ విధంగా కొడుకులు ఉన్నవారు వేరే వారికి కొడుకులు ఉన్నవారికి ఈ విధంగా వారి యొక్క డబ్బులతో గాజులు వేయించాల్సి ఉంటుంది.
ఎరుపు రంగు అలాగే ఆకుపచ్చ రంగు గాజులను వారి డబ్బుల ద్వారా మీరు వేయించుకున్నట్లయితే కనుక మీ యొక్క జీవితంలో ఈ కీడు నుండి ఖచ్చితంగా తప్పించుకోగలుగుతారు. అలాగే వారి యొక్క జీవితంలో వారు కూడా ఈ కీడు నుండి తప్పించుకోగలుగుతారు. కాబట్టి ఒక్క కొడుకు ఉన్నవారు కావచ్చు, ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమందైనా సరే మీరు ఒకరి ద్వారా అంటే మీరు ఎవరి ద్వారా అయితే గాజులు వేయించుకుంటారో మళ్లీ వారికి కూడా మీరు గాజులు వేయించొచ్చండి. ఈ విధంగా కొడుకులు ఉన్నవారు మరొక స్త్రీ నుండి డబ్బులు తీసుకుని గాజులు వేయించుకోవాలి. ఆ స్త్రీకి కూడా ఖచ్చితంగా కొడుకులు ఉండాలి. ఒక్కరు కావచ్చు, ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమందైనా సరే వారి ద్వారా డబ్బులు తీసుకుని మీరు గాజులు వేయించుకున్నట్లయితే మీకు ఈ కీడు నుండి విముక్తి కలుగుతుంది. అలాగే మీ యొక్క సంతానం యొక్క జీవితంలో వారికున్న సమస్యల నుండి కూడా వారు బయటపడగలుగుతారు. ఈ యొక్క చిన్న పని మీరు సంక్రాంతిలోపు చేశారంటే కనుక సకల శుభాలు కలుగుతాయి. ఈ విధంగా మీ జీవితంలో అలాగే మీ యొక్క సంతానం యొక్క జీవితంలో వారికున్న సమస్యల నుండి వారు విముక్తిని పొందుకుంటారు. వారు వ్యాపారస్తులైతే కనుక వారి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఉద్యోగస్తులైతే కనుక ఉద్యోగ జీవితంలో వారికున్న సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. కెరియర్లో అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి అవకాశాలు లభిస్తాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి, మొండి వైఖరి ప్రదర్శిస్తూ చెప్పిన మాట వినకుండా ఉన్నటువంటి కొడుకుల యొక్క జీవితంలో వారి యొక్క ప్రవర్తనలో కూడా మీరు ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు. ఈ విధంగా ఏ సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్క కొడుకు ఉన్నవారు, ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమంది కొడుకులు ఉన్నవారైనా సరే మరొక స్త్రీ నుండి అంటే ఆ స్త్రీకి కూడా ఖచ్చితంగా కొడుకులు ఉండాలి. ఒకరైనా పర్వాలేదు, ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమందైనా సరే తన దగ్గర నుండి డబ్బులు తీసుకుని కానీ లేకపోతే తననే మీరు షాప్కి తీసుకెళ్లి కానీ తను డబ్బులు కడితే మీరు గాజులు వేయించుకోవాలి. అలాగే ఎరుపు ఆకుపచ్చ రంగు గాజులు కలిపి అటొక డజన్ ఇటొక డజన్ అంటే ఎడమ చేయికి డజన్ గాజులు, కుడి చేయికి డజన్ గాజులు వేయించుకున్నట్లయితే మీకు శుభాలు అనేవి కలుగుతాయి. sankranti తర్వాత వరకు ఈ యొక్క గాజులను మీరు చేతి నుండి తీయకూడదు. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ జీవితంలో మీకు పొంచి ఉన్న సమస్యల నుండి, మీ యొక్క కొడుకుల యొక్క అభివృద్ధి విషయంలో వారికి ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తినైతే పొందుకుంటారు. ఖచ్చితంగా ఈ sankranti కీడుతో వచ్చింది కాబట్టి ఆ కీడు యొక్క బారి నుండి మీరు తప్పించుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.